ఒక్కటి సరిగ్గా అమలు చేయని పరిస్థితి రాష్ట్రంలో నెలకొని ఉంది. మహిళల మీద ఇన్ని అఘాయిత్యాలు, ఇన్ని దారుణాలు జరుగుతున్నా కూడా మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వం ఆ అఘాయిత్యాలకు కారణమైన మద్యాన్ని ఎంతగా ఏరులై పారేట్టుగా చేస్తూ ఉందో ఈ రాష్ట్ర ప్రజలందరూ, ముఖ్యంగా మహిళలు గమనిస్తూ ఉన్నారు. దాని మీద తీవ్రంగా వ్యతిరేకత మహిళల్లో అప్పుడే ప్రారంభమైన పరిస్థితి మనం చూసాం. ఎందుకంటే ఈరోజు కూటమికి ఓట్లేసిన వాళ్ళు చాలా బాధపడుతూ ఉన్నారు, ఎందుకు ఇలాంటి ప్రభుత్వానికి ఓట్లేసామా అని చెప్పేసి. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటే ఒక మహిళా పక్షపాత ముఖ్యమంత్రిగా పరిపాలించిన పరిస్థితి మనం చూసాం. అతను తన మూడేళ్ల ఐదేళ్ల పాలనలో తీసుకుంటే మూడు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయలు అప్పులు చేస్తే, ఈ కూటమి అధికారంలోకి వచ్చిన పదిహేను నెలల్లో రెండు లక్షల కోట్ల అప్పులు చేయడం జరిగింది. మాట్లాడితే సంపద సృష్టిస్తానని చంద్రబాబు నాయుడు గారు చెప్తారు, చూసేసరికి అప్పులు సృష్టిస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు మద్యం ఏరులై పారడమే కాకుండా బెల్ షాప్స్ డెబ్బై ఎనభై వేల బెల్ షాప్స్ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మనకు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మొన్ననే మనం చూసాం కేబినెట్ సమావేశంలో వీళ్ళు పెర్మిట్ రూమ్స్ కూడా ఐదు లక్షలు కడితే పెర్మిట్ రూమ్స్ ఇచ్చేట్టుగా వీళ్ళు అఫీషియల్ గా పర్మిషన్ ఇవ్వడం కూడా జరిగింది. దీంతో ఈరోజు మద్యానికి బానిసై మహిళల మీద అఘాయిత్యాలు ఎంత దారుణంగా చేస్తూ ఉన్నారో మనందరము చూస్తూ ఉన్నాం. గతంలో జగనన్న మహిళా సాధికారతకు పెద్దపీట వేయడమే కాకుండా మహిళల రక్షణ కోసం ఎన్నో చర్యలు తీసుకొని ఉండిన పరిస్థితి. ముఖ్యంగా దిశ వ్యవస్థను తీసుకొస్తే ఈ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే దిశ వ్యవస్థ లేదు అని చెప్పడమే మొదటి ప్రాధాన్యత అంశంగా మాట్లాడిన విషయం మన అందరం చూసాం. చంద్రబాబు నాయుడు గారు ఒక మహిళా హోంమంత్రి, మంత్రులు అందరూ కూడా దిశ వ్యవస్థ లేదు, దిశ యాప్ లేదు అంటూ చెప్పడంతో ఇలా మహిళల మీద అఘాయిత్యాలు చేసే వాళ్ళకి భయం లేకుండా పోయిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజు రాష్ట్రంలో రోజుకి డెబ్బై ఎనభై సంఘటనలు మహిళల మీద అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి. గంటకు మూడు నాలుగు సంఘటనలు జరుగుతూ ఉండే దురదృష్టకరమైన పరిస్థితులు ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. రాష్ట్రంలో తీసుకుంటే మహిళలు ఇంట్లో ఉన్న రక్షణ లేదు, బయటికి వెళ్ళినా రక్షణ లేదు, స్కూల్కి వెళ్ళినా రక్షణ లేదు, అలాగే పని ప్రదేశాల్లో కూడా మహిళలకి రక్షణ లేని పరిస్థితి. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తొలి ఏడాది తీసుకుంటే మద్యం అమ్మకాలు తొమ్మిది శాతం పెరగడం జరిగింది. అంటే ఎంత దారుణంగా మద్యం సిండికేట్స్ తో వీళ్ళు అండర్స్టాండింగ్ అయ్యి ఈ ప్రభుత్వం మద్యం అమ్మకాలను ఎంతగా తొమ్మిది శాతం పెంచడమే కాకుండా ఈ ఏడాది రెండవ ఏడాదిలో తీసుకుంటే లిక్కర్ అమ్మకాలేమో ఇరవై నాలుగు శాతం పెరిగాయి, అలాగే బీర్ల అమ్మకాలు నూట ఇరవై తొమ్మిది శాతం పెరిగాయి. అంటే ఎంత భయానక పరిస్థితులు నెలకొని ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. అలాగే గంజాయి విచ్చలవిడిగా పండిస్తూ ఉండే పరిస్థితి. వీళ్ళు అధికారంలోకి వచ్చాక గంజాయి వంద రోజుల్లో రూపుమాపుతామని చెప్పి ఈరోజు ఎక్కడ చూసినా గంజాయి దొరుకుతూ ఉండే పరిస్థితి. డ్రగ్స్ విషయం అయితే చెప్పనే అవసరం లేదు, డోర్ డెలివరీ చేసే పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక డ్రగ్స్ మనం చూస్తూ ఉన్నాం. ఎంత దారుణాలు జరుగుతూ ఉన్నా ముఖ్యమంత్రి గారికి కానీ, డిప్యూటీ సీఎం గారికి కానీ, మంత్రులు కానీ ఏమాత్రం పట్టని పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. దాంతో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ముఖ్యంగా మహిళా విభాగం దీని మీద పోరాటం చేయడానికి కార్యాచరణ రూపొందించుకోవడం జరిగింది. మా జోనల్ సమావేశంలో రానున్న రోజుల్లో ఈ సమస్యలన్నిటి మీద ఏ విధంగా పోరాటం చేయాలో ఒక కార్యాచరణ రూపొందించుకున్నాం. అలాగే హామీలు తీసుకుంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో హామీలు మహిళలకి ఇచ్చి అందులో తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం హామీలు ముఖ్యమంత్రిగా అతను నెరవేర్చడం జరిగింది. అంతకంటే ఎక్కువ మేలు చేస్తానని చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమిలో ఉన్న వాళ్ళందరూ కూడా ప్రజల్ని నమ్మబలకడంతో ఆ హామీలన్నిటి నమ్మి ఓట్లేశారు మహిళలు. ఈ రోజు తీసుకుంటే ఏ ఒక్క హామీ అమలు చేయలేదు సరికదా, మా సూపర్ సిక్స్ హామీలన్నీ పూర్తయిపోయాయి, అవలేదంటే వాళ్ళ నాలుక మందం, మా సూపర్ సిక్స్ అనేది సూపర్ హిట్ అంటూ చంద్రబాబు నాయుడు గారు చెప్తూ ఉన్నారు. మేము ఒకటే అడుగుతున్నాము, ఈ రాష్ట్రంలో ఒక్క మహిళకైనా పూర్తి స్థాయిలో ఏడాదికి మూడు సిలిండర్లు ఇచ్చారా? మరి సూపర్ హిట్ ఎలా అవుతుంది? అలాగే తీసుకుంటే ఈ రోజుల్లో బస్సు విషయం, పదకొండు రకాల బస్సులకి ఈరోజు మహిళలకి స్థానం లేదు, ఫ్రీ ఉచిత బస్సు అనేది లేని పరిస్థితి. కేవలం ఐదు రకాల బస్సులకే వీళ్ళు అవకాశం ఇచ్చారు. సూపర్ హిట్ ఎలా అవుతుంది? ఏ ఒక్క నిరుద్యోగ మహిళకైనా యువతకైనా వీళ్ళు ఉద్యోగం ఇచ్చారా? మరి వాళ్ళ మొదటి సంతకమే నిరుద్యోగ భృతి ఇరవై లక్షల ఉద్యోగాల మీద పెట్టారు కదా, మరి సూపర్ హిట్ ఎలా అవుతుంది మీ సూపర్ సిక్స్ హామీలు అనేది నేను అడుగుతూ ఉన్నాను. అలాగే మహాశక్తి పథకం అంటే ఆడబిడ్డ నిధి అనే పథకం ఆ రోజు ఎన్నికల టైంలో ఓదరగొట్టేశారు. ఈ రోజు ఏ ఒక్కరికైనా ఆడబిడ్డ నిధి ఇచ్చారా? మరి ఎలా అవుతుంది సూపర్ హిట్ అని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే రైతుల కోసం అన్నదాత సుఖీభవ ఇరవై వేలు ఎటువంటి కండిషన్స్ లేకుండా, కేంద్రంతో సంబంధం లేకుండా ఇస్తామని చెప్పి ఈరోజు కేవలం ఐదు వేల రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకునే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఇలా అన్ని హామీలు కూడా ఏవి నెరవేర్చకుండా ఈరోజు సూపర్ హిట్ అని ఎలా మీరు చెప్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు అని నేను అడుగుతూ ఉన్నాను. ఇంకా తీసుకుంటే ఏ రాష్ట్రానికైనా ఒక ముఖ్యమంత్రి ఉంటారు. ఈ రాష్ట్రంలో తీసుకుంటే ముగ్గురు ముఖ్యమంత్రులు, ఒకరు చంద్రబాబు నాయుడు గారు, ఇంకొకరు పవన్ కళ్యాణ్ గారు, ఇంకొకరు లోకేష్ గారు. స్పెషల్ ఫ్లైట్లో వెళ్తారు, స్పెషల్ చాపర్లలో వెళ్తారు, స్పెషల్ ప్రోటోకాల్లో వెళ్తారు. ముగ్గురు ముఖ్యమంత్రి పరిపాలిస్తూ ఉండి కనీసం మూడు హామీలు కూడా పూర్తి స్థాయిలో అమలు చేయని దురదృష్టకరమైన పరిస్థితులు ఈ రాష్ట్రంలో నెలకొని ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అలాగే తీసుకుంటే జాకీలు పెట్టి లేపే ఎల్లో మీడియా, ఎల్లో పార్టీలు, ఎల్లో భజన్ బ్యాచ్ వీళ్ళకుంది. దానివలన నిత్యం వీళ్ళు వీళ్ళకి వీళ్ళు పొగుడుకుంటూ చంద్రబాబు నాయుడు గారి పాలన గురించి ఎంతగానో గొప్పలు చెప్తూ వాళ్ళు చెప్పుకుంటూ ప్రజలను మభ్యపెట్టడానికి ఇప్పుడు కూడా ట్రై చేస్తూ ఉన్నారు. వీళ్ళది మంచి ప్రభుత్వం అంట, అలాగే తీసుకుంటే డబుల్ ఇంజన్ సర్కార్ అంట, అలాగే విజనరీ ప్రభుత్వం అంట, అలాగే సంపద సృష్టించే ప్రభుత్వం అంట, అలాగే కళల రాజధాని నిర్మించే ప్రభుత్వం అంట, మహిళా సాధికారత ఇచ్చే ప్రభుత్వం అంట, అలాగే ఆడబిడ్డలను రక్షించే ప్రభుత్వం అంట. కానీ ఈ రాష్ట్రంలో ఏ మహిళను అడిగినా కూడా ఇది మంచి ప్రభుత్వం కాదు, ముంచే ప్రభుత్వం అని చెప్తూ ఉన్నారు. అలాగే సూపర్ హిట్ పాలన కాదు, సొద్ద దండగ పాలన అని చెప్తూ ఉండే పరిస్థితి. అలాగే కళల రాజధాని నిర్మించే ప్రభుత్వం అంటే ప్రజలు నవ్వుకుంటూ ఉన్నారు. ఎందుకంటే అలల్లో తేలే రాజధానిని వీళ్ళు నిర్మిస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అలాగే డబుల్ ఇంజన్ సర్కార్ కాదు, డబ్బులు దోచేసే సర్కార్ అని ప్రజలే చెప్తూ ఉండే పరిస్థితి ఈరోజు నెలకొని ఉంది. అలాగే సంపద సృష్టించే ప్రభుత్వం కాదు, అప్పులు సృష్టించే ప్రభుత్వము. ఎందుకంటే కేవలం పద్నాలుగు నెలల్లో రెండు లక్షల కోట్లు అప్పులు చేశారు. అప్పులు సృష్టించే ప్రభుత్వం ఇది అనేసి ప్రజలు చెప్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. మహిళా సాధికారత ప్రభుత్వం కాదు, మద్య మద్యపాన సాధికారత ప్రభుత్వం అని ప్రజలు చెప్తూ ఉన్నారు. అలాగే ఆడబిడ్డలను రక్షించే ప్రభుత్వం కాదు, ఆడబిడ్డలను వేధించే కాలకేయ ప్రభుత్వం ఇదనేసి ప్రజలే స్వయంగా చెప్తూ ఉండే పరిస్థితి. ఈరోజు తీసుకుంటే ఎమ్మెల్యేలే స్వయంగా మహిళల్ని వేధిస్తూ ఉండే పరిస్థితి అడుగడుగునా మనం చూస్తూ ఉన్నాం. అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నిత్యం మహిళల్ని వేధిస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. రాప్తాడులో పద్నాలుగు సంవత్సరాల బాలికను ఎంత దారుణంగా పద్నాలుగు మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆరు నెలలు గ్యాంగ్ రేప్ చేస్తే కనీసం ఎటువంటి చర్యలు తీసుకొని ప్రభుత్వం ఈ రోజు నడుస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అలాగే సత్యవేడు ఎమ్మెల్యే అయిన కోనేటి ఆదిమూలం వలన ఒక సొంత కార్యకర్తే లైంగిక వేధింపులు గురై ఆమెకి ఈ రాష్ట్రంలో రక్షణ లేదు అని చెప్పి పక్క రాష్ట్రానికి వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టి ఆమె ఆవేదన చెప్పుకునే దురదృష్టకరమైన పరిస్థితులు ఉన్నాయి. ఎందుకు సాక్షాత్తు జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లిని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఎంత దారుణంగా దూషించాడో మనందరము చూసాం. ఆ ఎమ్మెల్యే మీద ఎటువంటి చర్యలైనా తీసుకున్నారా? ఈ రాష్ట్రంలో జరుగుతున్న చాలా సంఘటనల్లో మహిళల మీద జరుగుతున్న దాడులు కానీ అఘాయిత్యాలు కానీ దేని మీదైనా ఎక్కువగా తెలుగుదేశం పార్టీ నాయకులు లేదా కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకుల తాలూకా సపోర్టుతోని అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలే చేస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. కానీ ఎక్కడ కూడా ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. ఎక్కడైనా ఎవరి మీదైనా అఘాయిత్యాలు జరిగితే వాళ్ళని రక్షించాల్సింది అధికారంలో ఉండే వాళ్ళు రక్షిస్తారు. కానీ ఈ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం పాలనలో తీసుకుంటే ఆ అధికారంలో ఉన్న వాళ్ళే మహిళల మీద అఘాయిత్యాలు చేస్తూ ఉండే పరిస్థితి, అలాంటి దురదృష్టకరమైన సంఘటనలు మనం చూస్తూ ఉన్నాము.
పవన్ కళ్యాణ్ గారు అయితే తీసుకుంటే మహిళల మీద ఎవరైనా చేస్తే తోలు తీస్తాం, తాట తీస్తామని చెప్తూ ఉన్నారు. కానీ ఎక్కడ తాట తీస్తున్నారో అర్థం కాని పరిస్థితి, ఎక్కడ తోలు తీస్తున్నారో అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు సుగాలి ప్రీతి కేసు విషయమే తీసుకుంటే ఎంత దారుణంగా పవన్ కళ్యాణ్ గారు వ్యవహరిస్తున్నారు, నిజంగా చాలా బాధ అనిపిస్తూ ఉంది. అసలు ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా ఈ సుగాలి ప్రీతి కేసు విషయంలో పవన్ కళ్యాణ్ గారు చేసిన రాజకీయం చూసి ఈ రోజు అతని మీద రగిలిపోతూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అసలు ఈ సంఘటన ఎప్పుడు జరిగింది? ఇదే కూటమి అధికారంలో ఉన్న రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య కాలంలో రెండు వేల పదిహేడు ఆగస్టు పంతొమ్మిదిన జరిగింది. అప్పుడు అప్పుడు వాళ్ళకి ఏ న్యాయము చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి మాట ఇచ్చి అధికారంలోకి వచ్చాక వాళ్ళ కుటుంబానికి అండగా నిలబడి జాబ్ ఇవ్వడం జరిగింది, భూమి ఇచ్చారు ఆ కుటుంబానికి, అలాగే ఆర్థిక సహాయం చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు దాన్ని రాజకీయం చేస్తూ ఆ రోజుల్లో ఎంతగా రాజకీయ బెనిఫిట్ పొందడం కోసం, దాని ద్వారా రాజకీయ లబ్ధి పొందడం కోసం ఆ కేసుని మొదటి ప్రాధాన్యత కేసుగా మేము తీసుకుంటాం కూటమి అధికారంలోకి వచ్చాక అని చెప్పారు. ఇప్పుడు తీసుకుంటే కూటమి అధికారంలోకి వచ్చి పంతొమ్మిది నెలలైంది. మరి ఎందుకు మీరు ప్రథమ ప్రాధాన్యత కేసుగా దాన్ని తీసుకోలేదు? జగనన్న ఆ రోజు సిబిఐ ఎంక్వైరీకి రిఫర్ చేయడం జరిగింది. మరి మీ కూటమి అధికారంలోకి వచ్చాక ఇప్పుడు ఆ సిబిఐ వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతామని మొన్న చెప్పడం జరిగింది. మీరు కేంద్రంలో మేజర్ పార్ట్లో ఉన్నారు, మీ మీద డిపెండ్ అయి కేంద్ర ప్రభుత్వం నిలబడి ఉన్నది. మీ ఎంపీలు కనుక మద్దతు ఉపసంహరిస్తే కేంద్ర ప్రభుత్వం కూలిపోయే పరిస్థితి. అలాంటప్పుడు మీరు ఎందుకు సిబిఐ ఎంక్వైరీకి ఆదేశించడానికి కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావట్లేదు? సుగాలి ప్రీతి కుటుంబానికి న్యాయం జరగాలి కదా. అలాగే తీసుకుంటే ఎంత దారుణంగా అంటే పవన్ కళ్యాణ్ గారు నేను ఎప్పుడో మాట్లాడిన మాటలు నేను విన్నాను. ఆ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు జాబు అలాగే భూమి ఆర్థిక సాయం ఇవ్వడానికంట ఇతను కారణం అంట. నిజంగా ప్రజలు నవ్విపోతూ ఉన్నారు. ఎందుకంటే నిజంగా మీరు ఆ కేసు మీద అంత శ్రద్ధ ఉన్న వాళ్ళైతే ఆ కుటుంబానికి న్యాయం చేయాలి. మీరు అధికారంలో ఉన్నారు ఇప్పుడు. ఆ తల్లి ఈరోజు రోడ్డెక్కి పోరాటం చేయాల్సిన పరిస్థితి ఉండేది కాదు. మీరు గాలికి వదిలేశారు. మీరు అధికారంలో కూర్చోవడం కోసం సుగాలి ప్రీతి కేసును రాజకీయ లబ్ధి కోసం వాడుకొని అధికారంలోకి వచ్చాక గాలికి వదిలేసిన పరిస్థితి. ఈరోజు పదిహేను నెలల తర్వాత తల్లి ఎంత ఘోరంగా బాధపడుతూ ఉంది, ఎంత దారుణంగా ఈ ఆ అమ్మాయికి న్యాయం కోసం పోరాటం చేస్తూ ఉంది. మీరు ఏ విధంగా గాలి కొదిలేసి ఇలాంటి మాటలు చెప్తూ ఉన్నారు, ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే సిబిఐ ఎంక్వైరీ మీ ఆధీనంలో ఉన్న కేంద్రం, మీ కూటమిలో ఉన్న కేంద్ర ప్రభుత్వం కాబట్టి సిబిఐ ఎంక్వైరీకి వెంటనే వేసేట్టుగా చేయాలి, లేదా తల్లి కోరుకున్నట్టుగా సిబిఐ ఎంక్వైరీ లేదా సిట్ విచారణ వెంటనే జరపాల్సిన జరిపించాల్సిన అవసరం మీ మీద ఉందని తెలియజేస్తూ ఉన్నాను. అలాగే తీసుకుంటే మీరు నిన్న మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, ఖైదీలే వాళ్ళ తాలూకా సాక్ష్యాలేమో తారుమారు చేసేశారని. మరి మీరే కదా అధికారంలో ఉన్నారు, సాక్ష్యాలు తారుమారు చేసిస్తే ఎందుకు తారుమారు జరిగింది, ఎవరు చేశారు, దాని మీద ఎంక్వైరీ చేసి నిజాలు బయటికి తీయాలి కదా. ఎవరు తప్పు చేశారో వాళ్ళని కనిపెట్టి శిక్షించాల్సిన బాధ్యత అధికారం మీ మీద ఉన్నాయి కదా. మీరు అవేమీ చేయకుండా ఎంతసేపు రాజకీయాలే మాట్లాడడం, రాజకీయ లబ్ధి పొందడానికే చూడడం ఎంతవరకు సమంజసమని తెలియజేస్తూ ఉన్నాను. ఎప్పటికైనా ఆ సుగాలి ప్రీతి తల్లికి మీరు అపాయింట్మెంట్ ఇవ్వండి. మీరు అంతగా ఉపయోగించుకున్నారు ఆ కేసుని. మీరు అధికారంలోకి వచ్చాక పదిహేను నెల నెలలైనా కూడా ఆ వికలాంగురాలైన తల్లి మీ అపాయింట్మెంట్ కోరుతుంటే కనీసం ఈ అపాయింట్మెంట్ ఇవ్వలేదంటే ఆ కేసు విషయంలో మీకు ఎంత చిత్తశుద్ధి ఉందో రాష్ట్ర ప్రజలందరికీ కూడా అర్థమవుతూ ఉంది. కాబట్టి తక్షణమే తల్లికి అపాయింట్మెంట్ ఇవ్వాలి. అలాగే ఆ ఆ బిడ్డ సుగాలి ప్రీతికి న్యాయం జరిగేట్టుగా సిబిఐ ఎంక్వైరీకి మీరు రెఫర్ చేయాల్సిన అవసరం ఉంది. తప్పు చేసిన వాళ్ళకి కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేస్తూ ఉన్నాను.